హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అదేంటంటే, ఇప్పుడైతే ఇంకా పూజలు, వ్రతాలు అని, పండగలని అన్నీ స్టార్ట్ అయిపోయాయి కదా. ఆల్రెడీ వినాయక చవితి ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇక ఇప్పుడు తెలంగాణ సైడ్ అయితే, అంటే మా తెలంగాణ సైడు పెద్దలకు బియ్యం ఇవ్వడం అని ఇట్లాంటివన్నీ కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం సండే వరకు అయితే ఇవన్నీ ఉంటాయి. ఇంకా తర్వాత అయితే నవరాత్రులు మనం అందరం కూడా కలిసి చేసుకునేవి ఇవన్నీ పండుగలు ఉంటాయి కదా. ఇంకా దసరా కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసేటివైతే దీపావళి, కార్తీక మాసం, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన పెద్ద పండుగలు. అట్లాగే మనం గుడికి వెళ్ళడము, ఇంకా దీపాలు వెలిగించడాలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఇట్లాంటప్పుడు మొక్కలకి కొద్దిగా సమయం కేటాయించడానికి మనకు సమయం అయితే దొరకదు. చాలా తక్కువ టైంలో మనం మొక్కలని మంచిగా పెంచుకోవాలి అంటే మరి ఏం చేయాలి, నేను చేసే విధానాన్ని కూడా ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇక మనకైతే టైం లేదనేసి మనం మొక్కలకి ఏమీ ఇవ్వకుండా అట్లానే ఉంచితే మొక్కలు కూడా డల్ అయిపోతాయి. ఇంకా మనకు క్రాప్ కూడా తగ్గిపోతుంది. ఇంకా ప్లాంట్ డల్ అయితే అదంతా కూడా స్ట్రెస్ ఫీల్ అవుతుంది మొక్క. అట్లా అది మొక్క స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా అలాగే మనకు కూడా సమయం కలిసి వచ్చేలాగా ఇప్పుడైతే నేను మొక్కలకు ఇస్తూ మీకు అవన్నీ కూడా చూపిస్తాను, డీటెయిల్స్ అన్నీ కూడా. ఇక ఇప్పుడు నేను ఇవ్వబోయేదైతే ఒకసారి ఇచ్చామనుకోండి, ఇంకొక ఇప్పుడు అయితే కంపల్సరీగా ఒక 15 డేస్ వరకు అయితే మనం చాలా బిజీగా ఉంటాము. అందుకని ఒక 15 డేస్ కోసం అని ఇప్పుడు సరిపోయే విధంగా అయితే ఇచ్చేస్తాను. ఇంకా మళ్ళీ మనం డైలీ ఫెర్టిలైజర్స్ అయితే కంపల్సరీ కలుపుకొని ఉంచుకుంటాము, అవన్నీ ఇచ్చేస్తుంటాం కాబట్టి పెద్దగా ప్రాబ్లం రాదు. ఇట్లా చూడండి, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు ఈ మందార మొక్కలు చూస్తున్నాను. ఇట్లా మనం చూసినప్పుడే ఇక్కడ నాకు మిల్లీ బగ్స్ కనిపిస్తున్నాయి. సడన్గా ఇట్లా చూస్తుంటే ఎప్పుడైనా సరే అండి వెంటనే తీసేయాలి, అప్పుడే మనకు పెస్ట్ అటాక్ అయితే తగ్గుతుంది. ఇక నేను డైలీ కూడా ఒకసారి కంపల్సరీ వీడియో షేర్ చేయడానికని తీస్తున్నప్పుడు కూడా అండి మొక్కల్ని గమనిస్తూ ఉంటాను కదా. అప్పుడప్పుడు ఇట్లా నాకు మిల్లీ బగ్స్ కానివ్వండి, ఇంకా చాలా రకాల ఏవైనా పెస్ట్లు కానీ కనిపిస్తే వెంటనే తీసేస్తాను. ఈ విధంగా చేయడం వల్ల మనం చాలా వరకు అయితే పెస్ట్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూడండి, ముందుగా ఇట్లా ఇప్పుడు కొద్దిగా నైట్ అయితే చాలా వర్షం పడింది, అందు గురించి అని ఈ ఎగ్షెల్స్ ఇవన్నీ కూడా మంచిగా పొద్దున్న పొద్దున్నే ఎండ వచ్చింది కాబట్టి ఇవన్నీ ఎండలో పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ నేను పెంట్ హౌస్లో మాకు అంటే ఒక పోర్షన్ ఉంటుంది, దాంట్లో నేను కిచెన్లో అయితే ఇవన్నీ పెట్టేసుకుంటాను. ఇక ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇచ్చేది నేను కౌడంగ్ అలాగే కిచెన్ వేస్ట్ అండి, రెండు కలిపి ఇచ్చేస్తున్నాను మొక్కకైతే. అందులోకే కొద్దిగా వేప పొడి, అట్లాగే పొగాకు పౌడర్ ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు జస్ట్ కొద్దిగానే, అంటే మీకు కావాలని చూపించడానికి కొద్దిగా కలిపి చూపిస్తున్నాను. ఇక్కడ కిచెన్ వేస్ట్ చూడండి అసలు ఎంత బ్లాక్గా అయిపోయిందో.
మన దగ్గర ఏది ఉంటే అది అట్లా ఇచ్చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ కౌడంగ్ కంపోస్ట్ లేదు అనుకున్నప్పుడు మన దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉందనుకోండి అది ఇవ్వచ్చు, లేదంటే మేక ఎరువు ఉందంటే అది ఇవ్వచ్చు. ఇట్లా చాలా రకాలుగా ఏదో ఒకటి ఉంటుంది కదా, అదైతే మనం ఇప్పుడు ఇచ్చుకున్నాం అనుకోండి మొక్కలకి, దాన్ని బట్టి మనకు మొక్కలు కూడా డల్ అవ్వకుండా మంచిగా ఉంటాయి. ఇంకా క్రాప్ కూడా తగ్గదు అసలు. ఇంకా మొక్క కూడా స్ట్రెస్ అవ్వకుండా చాలా చక్కగా ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తెచ్చాను కదా, అందులో మామిడి టెంక ఉంది. ఇప్పుడు నేను తెచ్చేటప్పుడు నాకు కనిపించలేదు, జస్ట్ ఇప్పుడు నేను మిక్స్ చేస్తున్నప్పుడు ఇట్లా కనిపించింది. ఇక ఇందులోకి మీ దగ్గర ఎక్షెల్ పౌడర్ కానీ ఇంకా వేరే ఏమన్నా ఉంటే కూడా అందులో కలిపేసుకోండి. ఇక ఇక్కడ కిచెన్ అయితే ఖాళీగా ఉంటుంది, ఈ పోర్షన్లో ఎవ్వరు లేరు. అంటే నేను జస్ట్ ఇట్లా ఉపయోగించుకుంటూ ఉంటాను మొక్కల గురించి అనేసి. అన్నీ ఉంటాయి కదా మనకు, పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్స్, కంపోస్ట్ ఇట్లా చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ అయితే నీట్గా చక్కగా ఇక్కడ పెట్టేసుకుంటాను. అంటే గార్డెన్కి సంబంధించినవన్నీ కూడా టోటల్గా ఉన్నాయి ఇక్కడ. ఇక ఇది బెల్లం అండి, మనకు ఇంట్లో పనికిరాంది అంతా ఉంటుంది కదా, తెచ్చేసి ఇక్కడ పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనకి ఈజీగా గార్డెన్కి ఏది కావాలన్నా కూడా చక్కగా అందుబాటులో ఉండేలాగా అని ఇక్కడ అన్నీ ఇట్లా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా ఈ డబ్బాలో అయితే మొన్న చూపించాను కదా బయో పెస్టిసైడ్స్ అవన్నీ, ఇంకా చాలా రకాల బాటిల్స్ ఉంటాయి కదా మన వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా ఎప్పుడు ఏది అవసరం పడుతుందో అని ఏదైనా ఖాళీ ఉండగానే అవి తెచ్చి ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడ విండోల నుంచి చూస్తే చక్కగా గార్డెన్ అంతా కూడా కనిపిస్తుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది. డైలీ ఒకసారి అయితే లోపలికి వచ్చేసి ఇట్లా కిటికీలో నుంచి గార్డెన్ అంతా కూడా చూసుకుంటాను, చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ ఉన్నంతసేపు కూడా ఏదో అడవిలో చెట్ల మధ్యలో ఉన్నట్టుగానే అట్లా ఫీలింగ్ వచ్చేస్తుంది కాబట్టి పొద్దు పొద్దున్నే పైకి వచ్చేస్తాను. ఇక ఎప్పుడు కూడా నేను కింద ప్లాంట్స్కే చూపిస్తాను కదండి, ఏదైనా ఎరువులు ఇవ్వడము అంటే ఈజీగా అనిపిస్తుంది అక్కడ, అందు గురించి అని ఎక్కువగా కింద ప్లాంట్స్నే చూపిస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వచ్చేసి పైన ప్లాంట్స్నే చూపిస్తాను. ఎందుకంటే ఎప్పుడు మీకు కూడా బోర్గా ఉంటుంది కదా ఎప్పుడు చూపించిన చెట్లే చూపించడము అని. కాకపోతే వాటిని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం అండి, ఇంకా ఎక్కువగా పెంచుకోవద్దని అనుకుంటున్నాను. అంటే మనకు అవసరమున్న అంతవరకు పెంచుకోవాలి, ఇంకా అది ఇది అన్ని రకాలైతే తెచ్చుకోవద్దు, ఇంకెక్కువ స్ట్రెయిన్ కాకుండా అనేసి అనుకుంటున్నాను. ఇక ఇక్కడ చూడండి, మీకు ఇంతకుముందు చూపించిందేమో డ్రాగన్ ఫ్రూట్స్, అవంతా మంచిగా ఫ్లవర్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయి. ఇక ఇక్కడ వచ్చేసి ఇది మునగ చెట్టు, దీనికి అంత ఫ్లవరింగ్ బాగా ఉంది. ఇక ఫ్లవరింగ్ ఉన్నా లేకుండా మనం ఆకుల కోసమైనా మునగ మొక్కను పెంచుకోవాలి. ఇంకా చక్కగా ఆకులు రావడానికి కూడా ఈ కంపోస్ట్ ఇచ్చుకుంటే సరిపోతుందని ఇది 20 లీటర్స్ బకెట్, అందు గురించి అని ఒక కొబ్బరి నేను చిప్ప పట్టుకొచ్చాను, డొప్ప లాంటిది. దాంట్లో ఒక 2 ఇచ్చానండి, 2 కప్స్ ఇచ్చాను ఆ కొబ్బరి చిప్పతోటి. ఇంకా మనం ఇట్లా చూసుకుంటూ ఏ బకెట్కి ఎంత కావాలి కంటైనర్ని బట్టి మనం కంపోస్ట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్, దీంట్లో కూడా ఒక 2 అంత కప్స్ అంతా వేస్తున్నాను.
ఇప్పుడైతే అంటే మనం ఏ కంపోస్ట్ ఇచ్చినా సరే ఎండ ఉందనుకోండి ముందుగా వాటరింగ్ చేయాలి. చేసినాకనే అప్పుడు కంపోస్ట్ ఇచ్చి మళ్ళీ కంపోస్ట్ పైన కూడా కొద్దిగా వాటర్ వేయాలి. ఇప్పుడైతే నేను ముందు వాటర్ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వర్షం పడిందని చెప్తున్నాను కదా, అందు గురించి అని కొద్దిగా మట్టి కదిలించుకొని అట్లా కంపోస్ట్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇక మనం ఒక 15 డేస్ వరకు అయితే మొక్కల గురించి మర్చిపోవచ్చు. ఇంకా అంటే మనం నార్మల్గా పైకి రావడము, ఇంకా తొందర తొందరగా వాటర్ ఇచ్చుకోవడము, వాటర్ ఇస్తున్నప్పుడే ఏదైనా జస్ట్ ఇట్లా ఆకుల్ని గమనించుకొని ఏదైనా పెస్ట్ ఉందా ఏంటి అనేసి ఒక్కసారి చెక్ చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఇంకా లేదంటే మనం దీనికి ఏమి ఇవ్వాలి, ఇది డల్ అవుతుంది, అది డల్ అవుతుంది అని ఆలోచించుకుంటూ ఉండాల్సి వస్తుంది. అటు మనం మొక్కలపైన కాన్సన్ట్రేషన్ చేయలేము, ఇటు మనం పూజలపైన దీనిపైన కూడా సరిగా ధ్యాస పెట్టలేం. కాబట్టి ఒక్కసారి 15 డేస్కి ఒకసారి ఇట్లా ఇచ్చుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక ఇదైతే యాపిల్ బేరు, పెద్ద రేగు పండ్లు ఉంటాయి కదా, ఇదైతే చెట్టు అంతా కూడా మంచిగా ఫ్రూటింగ్తో ఉంది. ఇట్లా మీకు కనిపించడానికని నేను చెయ్యి అడ్డం పెట్టి మరీ చూపిస్తున్నాను. చాలా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, అందు గురించి అని ఇంకా వీటికి కూడా ఈ స్టేజ్లోనే కంపల్సరీ కంపోస్ట్ అయితే అవసరం పడుతుంది. ఇక ఇలా సింపుల్గా అయితే అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను, కింద మొక్కలకి తర్వాత మళ్ళీ కలుపుకుంటానండి. ఇప్పుడు మీకు చూపించడానికని జస్ట్ కొద్దిగా ఇట్లా కలిపి మీరు కూడా ఇట్లా చేసుకుంటారన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరికైనా ఈ వీడియో చూసి నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి, మొన్ననే ఎన్ని మంచి మంచి పెద్ద పెద్ద ఫ్రూట్స్ వచ్చాయి కదా, ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను. ఇక మళ్ళీ ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యాయి చూడండి, అంటే బర్డ్స్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా ఈ స్టేజ్లో దీనికి కూడా అండి చాలా అవసరం పోషకాలన్నీ కూడా. ఇప్పుడు మనం మర్చిపోవద్దు కాబట్టి ఇంకా దీనికి కూడా కొద్దిగా ఎక్కువే ఇస్తున్నాను. మరి ఇప్పుడు వర్షాలు కూడా చాలా ఎక్కువగా పడుతున్నాయి, ఎంతవరకు ఈ ఫ్లవరింగ్ వస్తుంది, ఇంకా ఎంతవరకు నిల్చుంటుంది అని అయితే చూడాలి. ఇక ఇవన్నీ కూడా టమాటా ప్లాంట్స్ చాలా రకాలు ఉన్నాయి. ఒకవేళ ఏ కంపోస్ట్ మీ దగ్గర లేదనుకోండి, పచ్చి కిచెన్ వేస్ట్ పెట్టేసేయండి ఒక డబ్బాలో. ఇట్లాంటి 1 లీటర్ డబ్బాకి కొంచెం హోల్స్ వేసేసి ఆ బాక్స్లో పెట్టేసేయండి. మంచిగా కొద్దిగా మూత పెట్టేసేయండి. మూత పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఎక్కువ వర్షాలు పడుతున్నాయి కాబట్టి. కిచెన్ వేస్ట్ పెట్టేసి దానిపై మూత పెట్టేసుకొని, అంటే కొద్దిగా మట్టేసి మూత పెట్టేసేయండి. కిందికి హోల్స్ ఉంటాయి కాబట్టి దాన్ని రసం అంతా కూడా మట్టిలోకి దిగి మొక్కకు చాలా బలం అందుతుంది. ఏది లేకపోతే మాత్రం అది మంచి మెథడ్. ఇక ఇంతేనండి, సింపుల్గా ఇవన్నిటికీ కూడా ఇప్పుడు పైన అయితే ఇచ్చేసాను. ఇంకా కిందకి కూడా వెళ్ళి కింద మొక్కలకు అన్నీ ఇచ్చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.